Hi friends, welcome to BD Farms. Friends, channel కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. నా ఛానల్లో మీకు కోడిని సేల్ చేయాలంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్నది కాకి నెమలి పుంజు. హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 4 kgs, age వచ్చేసి 1 ఇయర్. దీని కాస్ట్ వచ్చేసి 9000 చెప్పారు. దీని ఫైటింగ్ చాలా బాగుంటుందని కూడా చెప్పారు. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది కోడి మైల. దీని హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3.5 kgs దగ్గర దగ్గర ఉంటుందంట. ఇది కాస్ట్ వచ్చేసి 6000 చెప్పారు. ముందు చూసిన రెండు పుంజులు మెట్టవాటం సంబంధించిన పుంజులు. ఇది రిచ్ వాటం పుంజు. దీని ఏజ్ వచ్చేసి 11 మంత్స్. దీని రంగు వచ్చేసి నల్లగట్ట అబ్రాసు. దీని హైట్ వచ్చేసి 23 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 8000 చెప్పారు. పుంజులు బల్క్గా ఎవరైనా తీసుకుంటారంటే వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఇస్తా అన్నారు, స్మాల్ డిస్కౌంట్ ఇస్తా అన్నారు. అన్ని ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తా అన్నారు. ఇది వచ్చేసి రిచ్ వాటం తీతువా పెట్ట. దీని కాస్ట్ వచ్చేసి 3500 చెప్తున్నారు. ఏజ్ వచ్చేసి 1 ఇయర్. ఒకసారి గుడ్లు పెట్టిందంటే ఇప్పుడు రెండో కారికి రెడీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నల్లబొట్లు తీతువా, హెవీ బాడీ ఉన్న పెట్ట ఇది. ఇది కూడా ఏజ్ వచ్చేసి 1 ఇయర్. ఒకసారి ఎగ్స్ పెట్టిందంట, రెండోసారి ఎగ్స్ రెడీగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 4000 చెప్పారు. బ్రదర్ పేరు వచ్చేసి భాను గారు. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ డిస్టిక్ నందిగామ. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తా అన్నారు. ఈ మూడో పెట్ట విషయానికి వస్తే ఇది వచ్చేసి డాగ పెట్ట. దీనికి కూడా ఏజ్ 1 ఇయర్ అని చెప్పారు. ఇది కూడా ప్రజెంట్ ఒకసారి ఎగ్స్ పెట్టి రెండోసారి ఎగ్స్ పెడితే రెడీగా ఉందని చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసి 3000 రూపీస్ చెప్పారు. ఇది కూడా డబల్ బాడీ ఉన్న పెట్ట. నాలుగో పెట్ట వచ్చేసి మెట్టవాటంలో తీతువ పెట్ట. ఫస్ట్ చూపించింది వచ్చేసి రిచ్ వాటంలో తీతువ, అది వేరు ఇది వేరు. దీని కాస్ట్ వచ్చేసి 2500. ఇది కన్నె పెట్ట అంట. ఇది ఎగ్స్ పెడితే రెడీగా ఉంది. ఇది కూడా ఇవి కూడా బల్క్గా తీసుకుంటే స్మాల్ డిస్కౌంట్ ఇస్తా అన్నారు. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి Nandigama, NTR district. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank.